నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రోటోకాల్ ప్రకారం ప్రధాని మోదీ గారిని కలవడం జరిగింది రేవంత్ రెడ్డి. సో ఆ జరిగిన అక్కడ అప్పుడు కలిసినటువంటి సందర్భంలోనే ప్రధాని మోదీ జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి అసంతృప్తిని వ్యక్తం చేశారన్నట్టుగా కథనాలు వినిపిస్తూ ఉన్నాయి. ఇది ఎంతవరకు వాస్తవం, అసలు ఏం జరిగింది ఏంటి, ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణను మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డితో ప్రధాని మోదీ ఓపెన్ అప్ అయ్యారు, మనసులో మాట బయటికి చెప్పారు. అది కూడా ఏంటి, జగన్మోహన్ రెడ్డికి సంబంధించి. సో మోదీ యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి దత్తపుత్రుడు లెక్క చూసుకుంటారనేటి టాక్ ఉంది. సో అలాంటి వ్యక్తి మోదీ జగన్మోహన్ రెడ్డిపై నెగిటివ్ కామెంట్ చేయడం అంటే ఆయన దగ్గర అసంతృప్తితో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి పైన మోదీ. ఈ అంశానికి సంబంధించి రేవంత్ రెడ్డితో ఆయన చిట్చాట్ చేసిన సమయంలో ఈ మాటలు వచ్చాయనేటువంటి కథనాలు వినిపిస్తూ ఉన్నాయి. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు అసలు?
అంటే కేసీఆర్ని గుంతలో పెట్టేశాము కదా, ఇక జగన్మోహన్ రెడ్డిని కూడా గుంతలో కప్పెడదామనా? అంటే ఏ విధంగా ప్రాంతీయ పార్టీలని జాతీయ పార్టీలు మింగేస్తున్నాయి,
ఓకే.
తద్వారా జాతీయ పార్టీలు దేశంలో బలపడే ఒక ఒక లక్ష్యాన్ని ఏదో పెట్టుకున్నట్టుగా అన్ని రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలను చావు దెబ్బ కొట్టేటట్టుగా కనపడతారు. ఏ విధంగా అయితే తెలంగాణలో మళ్ళా కాంగ్రెస్ గెలవడం, ముఖ్యమంత్రిగా రేవంత్ కావటం బీజేపీకి ఒక పెద్ద ఆశను కల్పిస్తోంది. ఎందుకని ఇక తెలంగాణలో బీజేపీ ప్రధాన ప్రతిపక్షం అవ్వటానికి వాకోవర్ వచ్చినట్టు, కేసీఆర్ ఓటమితో కేసీఆర్ ప్లేస్ని ఇక మేము ఆక్యుపై చేస్తాం అనే ఒక నమ్మకం, ఒక విశ్వాసం.
ఓకే.
ఏడు రాష్ట్రాలు బీజేపీకి కొరుకుడు పట్టలేదమ్మా. దేశంలో అన్ని రాష్ట్రాల్లో బీజేపీ జెండా ఎగురుతోంది, కానీ ఈ ఏడు రాష్ట్రాలు సెవెన్ సిస్టర్స్ అనో ఏదన్నాడు అమిత్ షా, ఇప్పుడు కాదు ఏడెనిమిదేళ్ల క్రితమే. ఈ ఏడు రాష్ట్రాల్లో మా జెండా ఎగరాలనే దాంట్లో మన రెండు రాష్ట్రాలు ఉన్నాయి, ఏది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్.
ఇవి కొరకుడు పడట్లేదు కాబట్టి ఇక్కడ ఉన్న ప్రాంతీయ పార్టీల ఆధిపత్యానికి గండి కొట్టే వ్యూహానికి బీజేపీ తెరతీసింది. సక్సెస్ అయింది తెలంగాణలో. ఇప్పుడు తెలంగాణలో పరిస్థితి ఏంటి? బీఆర్ఎస్ బతుకుతుందా బతకదా? బీఆర్ఎస్ను బతకనిస్తారా బతకనియరా? ఏది రెండిటిపైన ఉంది, కాంగ్రెస్, బీజేపీ రెండు జాతీయ పార్టీలు ఎప్పుడైనా బీఆర్ఎస్ని ముక్క చెక్కలు చేసే అవకాశం ఉంది.
అవును.
ఇవాళ నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా అన్నాడు, ఏమని, అతి త్వరలో బీఆర్ఎస్ పద్నాలుగు ముక్కలు అవుద్దన్నాడు.
ఓకే.
మరి అదేం ఫిగరో నాకు అర్థం కాలే. పద్నా పద్నాలుగు ముక్కలు ఎందుకను ఇప్పుడు మరి పద్నాలుగు ముక్కలు ఏడ పంచుకుంటారు వీళ్ళు?
అవును.
మళ్ళీ పంచుకోవటంలో తగాదా వస్తుంది. మూడు ముక్కలు అయితే చక్కగా చెరో ముక్క చెరో అకౌంట్లో వేసుకోవచ్చు, ఒక ముక్క వదిలేయచ్చు.
అంటే అంతమంది ఉన్నట్టున్నారు ఆ పార్టీలో, తండ్రి, కొడుకు, కూతురు, అల్లుడు, దగ్గ ఇంకా ఇంకా మరి ఆ లెక్కను చూస్తే అలానే అనిపిస్తోంది.
ఇది మొత్తం సంతోష్ రెడ్డి అసలు పద్నాలుగు మంది ఉన్నారన్నమాట. పద్నాలుగు వారసులు పద్నాలుగు ముక్కలు చేస్తారు బీఆర్ఎస్ అనే ఒక ఆలోచన. ఈ సందర్భంలో రేవంత్ ప్రధాని మోడీ చిట్చాట్లో ఆంధ్రప్రదేశ్ ప్రస్తావన వచ్చినట్టు, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఆ రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాడని మోడీ ఒక ఆగ్రహమో ఆవేదనో అసంతృప్తో లేదు ఈ మూడు కలిసిన ఫీలింగో చెప్పాడు అన్నట్టుగా మనకు మీడియా చూసాం.
అవును.
అదే నిజమైతే, నిజంగా అసంతృప్తి మోడీకి ఉంటే, బీజేపీకి ఉంటే జగన్మోహన్ రెడ్డిని ఇంతగా ఎంకరేజ్ చేయరు.
అవును.
ఏది ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి విధ్వంసం ఎవరి మద్దతుతో జరిగింది? కేంద్రం మద్దతు లేకుండానే అతనింత తెగించాడా? బీజేపీ మద్దతు లేకుండానే రాజధాని మూడు ముక్కలు చేశాడా? క్యాపిటల్ నేను ఇలా చేయబోతున్నాను, అమరావతిని తీసేసి అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెడుతున్నాను, న్యాయ రాజధాని పరిపాలన రాజధాని అనే చర్చ వాళ్ళ మధ్య వచ్చి ఉంటుంది. దానికి వాళ్ళు సానుకూలత వ్యక్తం చేసినా చేయకపోయినా వ్యతిరేకత వ్యక్తం చేసి ఉండరు. మౌనం అర్ధాంగీకారం కాబట్టి జగన్మోహన్ రెడ్డి ముందుకెళ్ళి ఉంటాడు.
ఓకే.
మూడు రాజధానుల బిల్లు తీసుకురావటం, మూడు రాజధానుల విభజనలో కూడా మొదట్లో బీజేపీ ఏం మాట్లాడలా.
అవును.
అమరావతి ఉద్యమం ఊపందుకున్న తర్వాత బీజేపీ అందులో ప్రవేశించింది. అంటే ఏం కనపడుతోంది? జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత రావాలి, ఆ వ్యతిరేకతలో కొంత బీజేపీ సొమ్ము చేసుకోవాలి. తెలంగాణలో ఎలా అయితే బీజేపీ బలపడిందో అట్లా ఆంధ్రాలో కూడా బీజేపీ బలపడాలి. ఆంధ్రాలో బీజేపీ బలపడాలంటే జగన్ ఒకడిని లేపేస్తే కుదరదు, అక్కడ chandrababu ఉన్నాడు, మరో బలమైన శక్తి. మరి chandrababu ను ఎలా ఇది చేయాలి? ఇది కొరుకుడు పడట్లేదు బీజేపీకి.
ఓకే.
ఏది ఆంధ్రాలో బీజేపీ పాదం మోపటానికి అసలు చోటే దొరకట్లా. కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్కు జరిగిన నష్టానికి ఇప్పుడు ప్రధాన దోషిగా బీజేపీనే అక్కడ ప్రజలు భావిస్తున్నారు. అసమ విభజన, రాజధాని లేకుండా చేయటం, పదహారు వేల కోట్ల లోటులో చేయటం, హైదరాబాద్ను ఇవ్వకపోవటం షేర్. దీంట్లో ఏం జరిగింది? అప్పట్లో ప్రధాన దోషి ఏ వన్గా కాంగ్రెస్ ఉంది. కాంగ్రెస్ మీద తీవ్ర ఆగ్రహంతో కాంగ్రెస్ని భూస్థాపితం చేశారు. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్కి ఎన్ని ఓట్లు వచ్చాయి? త్రీ పర్సెంట్ ఏమొచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో నోటా కన్నా తక్కువ వచ్చినాయనో ఏదో అంటున్నాడు నిన్న సజ్జల.
ఈ పార్టీని షర్మిల బతికిస్తుందానో ఏదో అన్నాడు. ఇప్పుడు బీజేపీ ప్రధాన దోషిగా మారింది. ఎందుకని కాంగ్రెస్ ఇచ్చినవి కూడా బీజేపీ చేయలేదు. మన్మోహన్ సింగ్ ఆ రోజు రాజ్యసభలో సిక్స్ పాయింట్స్ ఇచ్చాడు, ఆరు సూత్రాలు ఏదో ప్రకటించాడు. ఒకటి ప్రత్యేక హోదా, రెండు పోలవరానికి జాతీయ ప్రాజెక్టు హోదా, ఆ తర్వాత ఇన్సెంటివ్స్, ఏది ఏడు జిల్లాలకి వెనుకబడిన జిల్లాల అభివృద్ధి నిధులు, బుందేల్ఖండ్ ప్యాకేజ్ అని, ఇట్లా పరిశ్రమలకు ప్రోత్సాహకాలని ఒక ఆరు ఇచ్చారు. ఆ ఆరిట్లో ఏదీ నెరవేరలేదు. బీజేపీ ప్రత్యేక హోదాకి గండి కొట్టింది.
అవును. సో అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎప్పుడు కూడా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పట్టించుకున్నటువంటి దాఖలాలు కూడా వెతికితే కూడా కనిపిస్తాయనేటువంటి అనుమానం వ్యక్తమవుతుంది.
ఏది
యాక్చువల్లీ భూతద్దం పెట్టి వెతికితే కూడా దొరకదేమో ఆంధ్రప్రదేశ్కి పట్టించుకుంది అనే దానికి సంబంధించి. సో అలాంటి మోదీ అంటే ఏనాడు కూడా పట్టించుకునే వ్యక్తి మోదీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. ఆయన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో అది కూడా జగన్మోహన్ రెడ్డికి నెగిటివ్గా కామెంట్ చేశారనేది కూడా కొంచెం నమ్మశక్యంగా లేదనిపిస్తోంది ఆ మాట. ఏమంటారు?
అంటే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్లో నువ్వు చెప్పిన ఆలోచన ఉంది. ఎందుకంటే బీజేపీ బీ టీమే కదా, ఏది వైసీపీ కూడా నిన్న వాళ్ళ చెల్లెలే చెప్పింది కదా షర్మిల, ఏమని మొత్తం ఆయన ఎంపీలంతా బీజేపీ ఎంపీలే అంది కదా.
అవును.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరవై ఐదు మంది ఎంపీలు బీజేపీ ఎంపీలే అంది. ఎవరు చెప్పింది బయట వ్యక్తి అయితే మనం నమ్మం, సొంత చెల్లె ఆ మాట అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి గెలిపించిన ఎంపీలందరినీ బీజేపీకి ధారాదత్తం చేశాడు.
అవును.
బీజేపీ బిల్లులన్నీ ఆమోదించారు. వైస్ వర్సా క్విడ్ ప్రోకో, ఏది బీజేపీకి ఆయన చేసిన మేళ్లకి ప్రతిఫలంగా ఆయన కేసుల్లో జాప్యం, అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయకపోవటం, వివేక హత్య కేసులో మూడు వందల ఎనభై ఒక్క వాయిదాలో ఏమో ఎగ్గొట్టాడంట ఎవరు, జగన్మోహన్ రెడ్డి.
అవును. అవును. అవును.
ఇలా ఉభయ తారకంగా నడిచింది. ఏది ఇచ్చిపుచ్చుకోవటం, నీకెంత నాకెంత
అవును. వైజాగ్ స్టీల్ ప్లాంట్ కూడా తాకట్టు పెట్టేశారు కదా ఆయన లబ్ధి కోసం జగన్మోహన్ రెడ్డి.
ఏమన్నా. ఇలా బీజేపీ వైసీపీ జోడెద్దులుగా నడిచిన పరిస్థితుల్లో షర్మిల చెప్పిందే కరెక్ట్ అనుకుంటే ఇప్పుడు మరి రేవంత్ దగ్గర ఈయన అసంతృప్తి వ్యక్తం చేయటం నిజమా అబద్ధమా అనే డౌట్
అదే అది అసలు ఆ మాట జగ జగన్మోహన్ రెడ్డి గురించి మోదీ అంటారా అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక అంటే రాసింది పెద్ద వ్యక్తే కాదని అనలేము, బట్ నమ్మబుద్ధి కావట్లేదు అసలు ఆ అంశానికి సంబంధించి.
అంటారు అంటారు ఎందుకంటే అలా అనేవాడే మోడీ.
ఓకే, అర్థమైంది.
ఎందుకంటే మోడీ ఆలోచన ఎప్పుడు రాజకీయ లబ్ధే. షా అయినా మోడీ అయినా వాళ్ళిద్దరూ కూడా బీజేపీ బలపడాలి, ఎక్కడికైతే బీజేపీ రానివ్వట్లేదో అక్కడ పాదుకోవాలి, అక్కడ బీజేపీ జెండా ఎగరేయాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో బీజేపీ జెండా ఎగరేయడమే వాళ్ళ లక్ష్యం.
ఓకే.
దానికోసం chandrababu ని జైల్లో పెట్టమని చెప్తారు, జగన్మోహన్ రెడ్డిని తర్వాత కాలంలో జైలుకు పంపిస్తారు. వాళ్ళ వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి, ఏదైనా వాళ్ళు చేయగలరు. దాడులు చేస్తారు, సిబిఐని పంపిస్తారు, ఈడీ దాడులు జరుగుతాయి, IT బడు జరుగుతాయి. మనం చూసాం కదా. బీజేపీలో చేరితేనేమో వాళ్ళపై దాడులు ఉండవు, ప్రతిపక్షంగా ఉంటేనేమో బీజేపీ పైన పోరాడితేనేమో వాళ్ళపై దాడులు జరుగుతాయి.
అవును. ఓకే.
ఈ పరిస్థితుల్లో రేవంత్ రెడ్డితో జగన్ పైన ఆయన ఆగ్రహం వ్యక్తం చేశాడంటే దాని ఇండికేషన్ ఏంటి? తద్వారా ఆయన ఏ సందేశం ఇచ్చాడు రేవంత్కి? గో ఎహెడ్
ఓకే.
అంటే టార్గెట్ జగన్ అనేది ఒక అంతర్లీన సందేశాన్ని మోడీ రేవంత్కి ఇచ్చినట్టుగా మనం చూడాలి.
సో ఒక ఓకే, అంటే రాజకీయ చదరంగంలో మోదీ ఆడుతున్న ప్లాన్లోనే భాగం అన్నమాట.
అంటే అంతే అంతే
జగన్మోహన్ రెడ్డి మీద అసంతృప్తిని రేవంత్ రెడ్డితో పంచుకోవడం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా దానికి తలూపి చెయ్యి నేను అది తీసుకుంటానని చెప్పేసి అని లావాదేవీలు మాట్లాడుకోవడం, అంతేనా?
అంతే కదా, రాజకీయం అంటే అదే కదా. ఇవాళ వాళ్ళు ఆడుతున్న రాజకీయ క్రీడలో తెలుగు రాష్ట్రాలు కేవలం పావులంతే.
ఓకే.
మన రేవంత్ రెడ్డి అయినా పావే, షర్మిల అయినా పావే, జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్, ఈ పావులతో చదరంగం ఆడుతోంది బీజేపీ.
ఓకే.
మనం ఏంటంటే షర్మిలను కూడా వాళ్ళు ఎలా ఉపయోగించుకున్నారో మనం చూసాం. ఏది తెలంగాణలో షర్మిల పార్టీ పెట్టినప్పుడు షర్మిల కేసీఆర్ని, ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల అవినీతి పైన ఆమె ధ్వజమెత్తుతున్నప్పుడు ఏ విధంగా ఆమె క్యారవాన్ తగలబెట్టించారో, ఆమె కార్లపై ధ్వంసం చేసినప్పుడు మోడీ కూడా షర్మిలకు ఫోన్ చేసి పలకరించాడని మనం విన్నాం, సానుభూతి చెప్పినట్టుగా. ఏంటి ఆమెను పోలీస్ స్టేషన్లో పెట్టడం, ప్రధాని మోడీ నుండి షర్మిలకు ఫోన్ కాల్ వచ్చిందని కూడా మనం మీడియాలో చూసాం. అంటే ఏంటి అక్కడ దాని సందేశం ఏంటి, దాని వెనుక అంతర్లీనమైన మెసేజ్ ఏంటి?
అవును, చాలా కథనాలు వచ్చాయి.
గో ఎహెడ్ అనే కదా, మేమున్నామని షర్మిలకు ఆ రోజు ధైర్యం చెప్పినట్టే కదా. అంటే ఎవరిపైన షర్మిలను వాడారు? కేసీఆర్ పైన.
కేసీఆర్.
నిన్న ఆమె కూడా చెప్తోంది కదా, ఏమని, షర్మిల అమరావతి బాధ్యతల స్వీకారంలో తెలంగాణలో నియంతను ఇంటికి పంపించాను అంది, ఆంధ్రప్రదేశ్లో నియంతను కూడా ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నాను అని అనేది ఇండైరెక్ట్గా చెబుతూ, Sharmila అంత ధీమాగా ఉందంటే షర్మిలకి వెనుక మోడీ అండ ఉంది, రాహుల్ అండ ఉంది, అందరి అండతోనే తెలంగాణలో ఆమె పాదయాత్ర నడిచింది.
Okay. Okay.
కేసీఆర్నే ఢీ కొట్టింది, ఇంటికి పంపింది. సేమ్ అంతే, ఏది షర్మిలకి ఇవ్వాల్సిన సహకారం షర్మిలకి ఇస్తారు, రేవంత్కి ఇవ్వాల్సిన సహకారం రేవంత్కి ఇస్తారు.
ఓకే.
టార్గెట్ జగన్ అనేది ఆయన ఇండికేషన్.
ఓకే. సో ఫైనల్లీ రాజకీయ చదరంగంలో జగన్మోహన్ రెడ్డిని ఎలా వాడుకున్నారు, ఇప్పుడు ఎలా పక్కన పెట్టడానికి అని చెప్పి ప్లాన్స్ అనేవి అవుతున్నాయి. సో అందులో భాగంగానే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి పైన ఉన్నటువంటి అసంతృప్తిని తెలియజేయడం జరిగింది మోదీ. మరి అందులో పావు అవుతారా రే రేవంత్ రెడ్డి, అసలు ఏమవుతారు, అసలు టార్గెట్ చేస్తారా ఏంటనేది చూద్దామండి.